హాయ్ అండి అందరికీ. బకెట్ ఇలా పాకరు పట్టి ఉంటాయి కదా, నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. harpic ఉంటుంది కదా, harpic ఇట్లా బకెట్ చుట్టూరా ఇట్లా వేసుకొని బ్రష్తో కానీ చీపురుతో కానీ ఇట్లా అంతా రుద్ది పెట్టాలి. 10 నిమిషాలు పక్క పెట్టాలి. 10 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. వాటర్ వేసుకొని ఇలా రాసి చూసారా, బకెట్ అంతా వైట్గా అయింది. నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? బాయ్. ఈ జగ్గులు కానీ ఏవైనా సరే పాకరు పెట్టుకుంటే ఇలానే కొద్దిసేపు harpic పోసి నానబెట్టి క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడైతే ఇలానే చేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితేనైతే వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.